మందికి 130 ఎకరాల 131 ఎకరాల 68 సెంట్లు డీకేటీ పట్టాలు చేయించాం. ఇంచుమించు 5 కోట్ల రూపాయల పనులు ఈ గ్రామంలో ఓడిపి నేను చేయించా. నువ్వు గెలిచి ఏం పీకేవో మాకైతే తెలియదు. నువ్వు మాత్రం చాలా అందంగా తయారవుతుండవు, బొద్దుగా తయారవుతుండవు. అదేంది ఆ భాష? అష్టదరిద్రుడు అని నువ్వు వాడిన భాష అష్టదరిద్రుడా, నేల టికెట్ గాడా? నేనైతే ఒకటి నాకు గుర్తుంది, శ్రీనివాస్ మాల్లో మేము రష్ ఎక్కువ ఉన్నప్పుడు మేము ఉండి ఎవరైనా మా ఫ్రెండ్స్ అడిగితే టికెట్ ఇచ్చేవాళ్ళం. అప్పుడు నువ్వు నేల టికెట్ కోసం లైన్లో నిలబడి ఆ టికెట్ కూడా దొరక్క కింద పడిపోయినావు. నేల టికెట్ లైన్లో ఉండి శ్రీనివాస్ మాల్లో నేను చూశాను నిన్నప్పుడు. అప్పుడు మేము వాడు ఉండి పెత్తనం చేస్తుండేవాళ్ళం బుకింగ్లది. అటువంటి వాడివి నన్ను నేల టికెట్ కాడంటావా? అసలు ఏంది ఆ భాష? ఆ కిరాయి రౌడీ నేనా? అంటే అడ్డంగా ఆస్తులు సంపాదించుకొని దోచుకునేవాడు, కేసుల్లో జనానికి మద్యం దాగిచ్చి చంపినోడు, కల్తీ మద్యం, నకిలీ పత్రాల్లో సుప్రీంకోర్టుకి పోయి బెయిల్ తెచ్చుకున్నాడు, పెద్ద మనిషి నువ్వు. మేము ఉన్నే అమ్ముకున్నోళ్ళమే. మేము నేల టికెట్ గాడు, అష్టదరిద్రుడు, కిరాయి గుండా, అవినీతిపరుడు. అదే భాషకి ఒక నీకు సంస్కారం ఉండాలి కదా. నువ్వు వాడే భాష ఏం భాష వాడుతున్నావు నాకు అసలు అర్థం కావటంలే. ఈ 5 ఏళ్లలో దాదాపు 3,000 కోట్లు, నేను చెప్తున్నా లెక్కలతో కూడా ఇస్తా. నువ్వు అక్కడ కంటైనర్ పోర్టు దగ్గర లారీ బాడుగుల్లో 5% ఎంత, కంటైనర్లకి ఎంత, ఇప్పుడు యాష్కి ఎంత, మొత్తం థర్మల్ స్టేషన్స్లో యాష్ ఈరోజు ట్రక్ యాష్ పోతే సాగరమాలకి 500, మామూలుగా ఎక్స్పోర్ట్ అయినా ఇతరులు కొనాలంటే టన్నుకు 100 రూపాయలు ట్యాక్సు. ఇంకా కనుపూరు చెరువులు, కోడూరు చెరువులు, సర్వేపల్లి తిప్పలు, కసుమూరు కొండలు, ప్రభగిరిపట్నం కొండలు, చిట్టేపల్లి కొండలు, వాటికెంత, అసలు ఏమన్నా లెక్క వేయాలంటే ఇప్పుడు 10 మంది ఆడిటర్లు పిలిపించాలా? అంత దోచుకున్నావు నువ్వు, నన్ను మాట్లాడతావా నువ్వు? నీకు అంత మాత్రము మానవత్వం ఉండబడలే? ఒక మనిషికి ఉండాల్సిన గుణాలు ఉన్నాయా నీకు? ఏం మాట్లాడుతున్నావు? దళితుల భూములు కబ్జా చేసుకుంటే వదిలించినోడిని నేను, నన్ను గురించి మాట్లాడతావు నువ్వు? ఒకవేళ నేను ఓడిపోతే నీ మాదిరి హీనంగా బతికేనా? నీ నీతి లేకుండా బతికేనా? ఇది పద్ధతి కాదే, కొంచెం పద్ధతిగా మాట్లాడు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే తమరి దెబ్బ అందరు వెళ్ళిపోతున్నారు. తర్వాత రేపు చెప్తా నేను ఆ సంగతి. ఎవ్వరు మిగిలేటట్లేరు, ఖాళీగా నువ్వు ఒక్కడే మిగిలేటట్టున్నావు జిల్లాలో. వైసీపీ అక్కడ కంటైనర్ పోర్టు మూతేయించావు, ఇక్కడ వైసీపీ జిల్లాలో మూతేస్తున్నావు. ఎవడు మిగిలేటట్లేడు, ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ ఎగిరిపోతున్నారు. అయితే ఒకటైతే నీకు మాత్రం thanks చెప్పాలా, మా ఫ్రెండ్ కాకానికి. ఆ ఎమ్మెల్యేలందరినీ తరిమేసి ఎంపీలందరినీ తరిమేస్తున్నావు కాబట్టి దాంట్లో మాత్రం నిన్ను అభినందిస్తున్నా. వైసీపీలో మనిషి లేకుండా చేస్తున్నావు. తెలుగుదేశం స్వీప్ చేసే మొత్తం nellore జిల్లాలో 10 సీట్లు 2 పార్లమెంట్లు గెలిచే పరిస్థితికి నువ్వు మంత్రి అయ్యి అట్ట ప్రమాణ స్వీకారం చేసి వీడి వికెట్లు లేచిపోయినాయి, వైసీపీ వికెట్లు. 5 మంది ఎమ్మెల్యేలు లేచిపోయినారు, ఒక ఎమ్మెల్యే అటు వెళ్ళిపోయినాడు బయట జిల్లాలకి. ఇప్పుడు 3 ఎంపీలు ఎట్ తెలుసు, ఆ 3 ఎంపీలు ఏందో కూడా మీకు తెలుసు. నీ అడుగేస్తే అవుట్, నువ్వు కాలేస్తే స్మాష్. అది పాపం మన తోడేరన్న పరిస్థితి. ఇవన్నీ పెట్టుకొని నీ జిల్లాలో నువ్వు పార్టీలో ఒక్కరు నిలవకుండా వెళ్ళిపోతుంటే నన్ను ఎందుకే రోజు నువ్వు తిట్టేది? నాకు అది అర్థం కావట్లే. నేనేం చేసినా వాళ్ళని ఏమన్నా ధరిమేశానా నేను? నన్ను గురించి నువ్వు మాట్లాడతావు?
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.